ఫ్రెండ్ చూడండి, పిల్లల కోసం కొద్దిగా బిర్యానీ చేయబోతున్నా. ఫస్ట్ ఆయిల్ వేగిన తర్వాత తిరువాత గింజలు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేగిన తర్వాత లైట్గా బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఒక చిన్న యాలుక, బిర్యానీ పువ్వు ముక్కలు, 2 టమోటా చిన్నవి, చూడండి టమోటా కొద్దిగా మగ్గిన తర్వాత కొత్తిమీర, బిర్యానీ టేస్ట్గా రావాలంటే కొద్దిగా బిర్యానీ ఆకు ఫ్లేవర్ కోసం. చూడండి కొద్దిగా బాస్మతి రైస్, కొద్దిగా మామూలు రైస్. చూడండి అంతా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా బిర్యానీ మసాలా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొబ్బరి పొడి. కొద్దిగా పెరుగు యాడ్ చేస్తాను. చూడండి కారం ఏం వేయలేదు, పిల్లలు తినరని చెప్పి. మధ్యలో పసుపు యాడ్ చేసా కానీ మీకు చూపించలేదు. చూడండి ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసాం. నేను ఒక పావు బియ్యానికి ఒక చెమ్ము, అలాగే కొద్దిగా సోం గ్లాస్ వాటర్ తీసుకుంటున్నా. చూడండి మన ఎసురు ఉడికే లోపల పెరుగు చట్నీ కూడా తయారు చేసా. ఫైనల్గా ఎసురు కూడా కాయిపోయింది. ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకుందాం. చూడండి ఇలా యాడ్ చేసేసా. మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ రాపించుకోవాలి. చూడండి ఫైనల్గా పెట్టేసా విజిల్కి. చూడండి ఫైనల్గా మన బిర్యానీ రెడీ అయిపోయింది. 2 విజిల్లు పెట్టేసి మూడో విజిల్ వచ్చే ముందర ఆఫ్ చేసా. మనం కుక్కర్ గాలిపోయేంత వరకు అలాగే మూతలోనే ఉంచేసి ఇప్పుడు కొద్దిసేపు తర్వాత తీస్తే బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మా బిర్యానీ నచ్చితే ఒక లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.
ఎంతో టేస్టీ బిర్యానీ పిల్లల కోసం. పెరుగు చట్నీ.